పాలనెంత ముద్దుగున్నది.
ఏట నీరు పారినట్టు ఏరువాక సాగినట్టు పాలనెంత ముద్దుగున్నది.
పాలనెంత ముద్దుగున్నది, పాలనెంత ముద్దుగున్నది.
వంగినాటు వేసినట్టు వరిచేలు మూగినట్టు పల్లె ప్రగతి వెలుగుతున్నది. పల్లె
ప్రగతి వెలుగుతున్నది, పల్లె ప్రగతి వెలుగుతున్నది.
కులగణన చేయించి సర్వేను తెప్పించి అరువులను గుర్తించి అభివృద్ధి చేయంగా వచ్చే ప్రజాపాలన కదిలొచ్చే ప్రగతి దారినా.
వచ్చే ప్రజాపాలన ప్రజా ప్రగతి
వచ్చే ప్రజాపాలన కదిలొచ్చే ప్రగతి దారినా. వచ్చే
ప్రజాపాలన కదిలొచ్చే ప్రగతి పాలన.
తోడు లేని పేదలకు తోడు నీడగుంటనని అభయహస్తమిచ్చిందిగా.
అభయహస్తమిచ్చిందిగా, అభయహస్తమిచ్చిందిగా.
గూడు లేని పేదలకు తోడు నీడగుంటనని అభయహస్తమిచ్చిందిగా.
అభయహస్తమిచ్చిందిగా, అభయహస్తమిచ్చిందిగా.
ఇందిరమ్మ రాజాన ఇల్లు లేని వారికి ఐదు లక్షలు అందించగా.
ఐదు లక్షలు అందించగా, ఐదు లక్షలు అందించగా.
ఇందిరమ్మ కమిటీలు ఊరూర వేయించి కళ్ళగలలు నిజం చేయ ప్రగతి వచ్చే ప్రజాపాలన కదిలొచ్చే ప్రగతి దారినా.
ప్రజాపాలన కదిలొచ్చే ప్రజాపాలన.
ఆహ వచ్చే ప్రజాపాలన కదిలొచ్చే ప్రగతి దారినా. పల్లె పల్లెన గుండె చల్లనా, పల్లె పల్లెన గుండె చల్లనా ప్రగతి రథం సాగుతున్నది. గల్లు గల్లున గజ్జల మోత డప్పు దరువు మోగుతున్నది.
గల్లు గల్లున గజ్జల.